యునైట్ 2025 పొంగల్ తిక్కవరప్పాడు క్రికెట్ టోర్నమెంట్. నెల్లూరు జిల్లా వెంకటాచలం మండల పరిధిలోని తిక్కవరప్పాడు గ్రామంలో కొప్పోలు వెంకటేశ్వర్లు పేరు మీదుగా వారి కుమారులు క్రికెట్ మరియు వాలీబాల్ క్రీడలు నిర్వహిస్తున్నారు. ఈ ఆటల పోటీలు హోరాహోరీగా కొనసాగుతున్నాయి. ఈ సందర్భంగా ఆటల పోటీల నిర్వాహకులు మాట్లాడుతూ,
సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ తిక్కవరపాడు గ్రామంలో ప్రతి సంవత్సరం భోగి, సంక్రాంతి, కనుమ మూడు పండుగల రోజు గ్రామంలో ఉన్న యూత్ అందరికీ క్రికెట్ మరియు వాలీబాల్ పోటీలు నిర్వహిస్తున్నారు. ఇది గత 12 సంవత్సరాల నుంచి కొనసాగుతూ ఉంది. ఈ సంవత్సరం మేము మా నాన్న పేరు మీద అయిన కొప్పోలు వెంకటేశ్వర పేరు మీదుగా ఆర్గనైజ్ చేస్తున్నాము. అయితే ఈ ఊర్లో 8 టీంలు ఈ సంవత్సరం క్రికెట్ టోర్నమెంట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. తర్వాత వాలీబాల్ అన్నది ఈవినింగ్ టైం, నైట్ టైం జరుగుతుంది. ఈ 8 టీంలకు గాను ఇవాళ 4 మ్యాచ్లు మొట్టమొదటిగా జరుగుతూ ఉన్నాయి. పోటీలు అన్నవి 13, 14, 15 3 రోజుల పాటు జరుగుతున్నాయి సార్. 3 రోజుల పాటు క్రికెట్, వాలీబాల్ జరుగుతుంది. గెలుపొందిన వారికి ప్రథమ బహుమతి 7,000 రూపాయలు ప్లస్ ట్రోఫీ, అలాగే ద్వితీయ బహుమతి 4,000 రూపాయలు ప్లస్ ట్రోఫీ. వాలీబాల్ కూడా ప్రథమ బహుమతి 5,000 రూపాయలు ప్లస్ ట్రోఫీ, ద్వితీయ బహుమతి 3,000 రూపాయలు plus trophy, man of the match, man of the series, best bowler, best batsman, అట్లాగే బెస్ట్ వాలీబాల్ ప్లేయర్, వీటందరికీ కూడా మేము బహుమతులు అందజేస్తున్నాం. 15వ తారీఖు సాయంత్రం 5 గంటలకి వెంకటాచలం సర్కిల్ ఇన్స్పెక్టర్ గారైన గారిచే బహుమతులు అందజేయబడుతుంది. ఈ టోర్నమెంట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే యువత మరీ ముఖ్యంగా పండగలు అన్నప్పుడు జోదాలు, కోళ్ల పందాలు, తర్వాత ఈ మత్తు పదార్థాలకి ఇట్లాంటి బానిసలు అవ్వకుండా మంచి ఉద్దేశంతో వాళ్ళని క్రీడా స్ఫూర్తి కలిగించు, తర్వాత పండగలు అన్నది అందరం కలిసి ఒక దగ్గర జరుపుకోవడానికి, తర్వాత ఇవన్నీ పెంపొందించడానికి మొట్టమొదటగా ఎక్కడున్నా గుర్తు చేసుకోవాలి, సిపిఎం పార్టీ నుంచి మా తిరగాలయ్య గారు వాళ్ళ పార్టీ తరపు నుంచి ఫస్ట్ టైం ఈ ఊర్లో ఆ క్రీడలు అన్నది స్టార్ట్ చేశాడు. ఆ తర్వాత నుంచి కొనసాగుతూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్క సంవత్సరం ఆర్గనైజ్ చేసుకుంటూ ఇది అట్లానే కొనసాగుతూ ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఎంప్లాయీస్ అవ్వచ్చు, ఎక్కడెక్కడో బెంగళూరులో ఉంటారు, హైదరాబాద్లో ఉంటారు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఉంటారు, బ్యాంకు ఉద్యోగులు ఉంటారు. అందరూ కూడా పండగలు అనే సమయానికి ఈ ఊరు గ్రామస్తులు అందరూ కూడా పండగ వేళ కంపల్సరీగా ఆ 3 రోజులు ఇక్కడ ఉండేటట్టు ఈ గేమ్స్లో పార్టిసిపేట్ చేస్తూ అందరినీ ఎంకరేజ్ చేస్తూ ఈ గేమ్స్ అన్నట్టు సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకెళ్తూ ఉంటారు ప్రతి సంవత్సరం. ఈ సంవత్సరం ఈ అవకాశం మాకు వచ్చింది. నేను కొప్పోలు యశ్వంత్, మా బ్రదర్ కొప్పోలు సిద్ధార్థ, మా ఫాదరు మమ్మల్ని కష్టపడి చదివించినందుకు గాను ఆయన పేరు మీదుగా మేము ఈ టోర్నమెంట్ ఆర్గనైజ్ చేస్తున్నాము. Thank you.